రామచంద్రాపురంలోని శ్రీ కన్వెన్షన్ సెంటర్లో బీజేపీ ఎమ్మెల్సీ అభ్యర్థి అంజిరెడ్డికి టీచర్స్ ఎమ్మెల్సీ అభ్యర్థి మల్క కొమరయ్యలకు మద్దతుగా ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, మెదక్ ఎంపీ రఘునందన్ రావు సంగారెడ్డి జిల్లా రామచంద్రపురం శ్రీ కన్వెన్షన్ సెంటర్లో బీజేపీ టీచర్స్ ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, మెదక్ ఎంపీ రఘునందన్ రావు. ఈ సందర్భంగా కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి మాట్లాడుతూ కామెంట్ చేశారు. భారతదేశాన్ని నాశనం చేయాలని ప్రయత్నం చేసి పాకిస్తాన్ బీజేపీ ధాటికి తట్టుకోలేకపోయిందన్నారు. గతంలో ఎక్కడ పడితే అక్కడ బాంబుల దాడి చేసే ముష్కరుల జాడే లేదని, ఏ పాకిస్తాన్ దాడులతో తెగబడుతూ ఉగ్రవాదం పెంచిందో ఇప్పుడు పాకిస్తాన్ పరిస్థితి దయనీయంగా ఉందన్నారు. నరేంద్ర మోదీ ప్రధానిగా పనిచేసిన ఈ పదేళ్ల కాలంలో నీతివంతమైన పాలన సాగుతుందని, సాంకేతిక రంగంలో మన దేశాన్ని మోదీ అగ్రగామిగా నిలిపారన్నారు. గతంలో రెండు సెల్ ఫోన్ కంపెనీల నుంచి నాలుగు వందల కంపెనీలకు పెరిగిందన్నారు. యాపిల్ వంటి సంస్థలు మన దేశానికి వచ్చాయని, రష్యా ఉక్రెయిన్ మధ్య యుద్ధం ఆపి భారతీయులను స్వదేశానికి తిరిగి తెప్పించిన ఘనత బీజేపీదేనని అన్నారు.
ఆ ఓట్లలో ఆ ఓట్లలో ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్కరు కూడా రఘునందన్ రావు గెలిస్తే నేను గెలిచినట్టు అని చెప్పి భావించి ఒక్కొక్కరు ఒక్కొక్క కాలనీని, ఒక్కొక్క ఊరిని, ఒక్కొక్క టౌన్షిప్ని అడాప్ట్ చేసుకొని మీరంతా ఎంత గట్టిగా అయితే పనిచేసి పటాన్చెరు శాసనసభ నియోజకవర్గ పరిధిలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఈ ప్రాంతం వాడు అయినప్పటికీ కూడా నాకు అందరికంటే ఎక్కువ ఓట్లేసి లక్ష పైచిలుకు ఓట్లేసి నన్ను గెలిపించింది. మీ అభిమానంతో, మీ ఇచ్చిన అండదండలతో, మీ ఆశీస్సులతో గెలిచిన నేను ఇదే బీరంగూడ గమన్లో ఇప్పుడే వచ్చిన ఎడ్ల రమేష్ గారు వాళ్ళ ఊర్లో అమీన్పూర్లో మీటింగ్ పెడతామని చెప్పి తొలకపోయి అక్కడ మీటింగ్ పెట్టిన తర్వాత ఎంపీకి ఓటేయమని రాయలేదు వాళ్ళు, మెంబర్ ఆఫ్ పార్లమెంట్ అని రాయలేదు. ఎంపీ అంటే మెట్రో పక్కా అని కొత్త బ్యానర్లు పెట్టి ఆ రోజు సమస్యలతోటి స్వాగతం పలికింది. ఎట్లయితే ఈ అమీన్పూర్ ప్రాంత కాలనీవాసులు, IT employees అందరు ఆ రోజు స్లోగన్ పెట్టి ఎంపీ అంటే మెట్రో పక్కా అని ఎట్లయితే మీరు అందరూ డిమాండ్ చేసిరో, మీ ఎంపీగా గెలిచిన నేను ఏడాదిలోపే పటాన్చెరు వరకు పద్నాలుగు పాయింట్ ఐదు కిలోమీటర్ల మెట్రోని మియాపూర్ నుంచి మియాపూర్ నుంచి పటాన్చెరు వరకు మొదటి దశలో పద్నాలుగు పాయింట్ ఐదు కిలోమీటర్ల మెట్రోని శాంక్షన్ చేయించినాం. త్వరలోనే ఎన్నికల కోడ్ ముగిసిన తర్వాత పునాది రాళ్ళు పడతాయి. కాబట్టి ఈ అమీన్ ప్రాంత్ ఈ అమీన్పూర్, ఈ టౌన్షిప్, ఈ సాఫ్ట్వేర్ మా మిత్రులంతా ఆ రోజు నన్ను పిలిచి ఇట్లే సమావేశం పెట్టి ఎంపీ అంటే మెట్రో పక్కా చేయాలని ఎట్లయితే కోరుకున్నారో అట్లే పక్కా చేసినాం. అట్లే రేపు భవిష్యత్తులో మా ఇద్దరు అభ్యర్థుల్ని గెలిపించినట్లయితే వాళ్ళిద్దరు కూడా మీ అందరు ఉత్సాహం చూస్తే గెలుస్తారనడంలో నాకు ఎట్లాంటి సందేహం లేదు. గెలిచిన తర్వాత గెలిచిన తర్వాత కొమరయ్య గారు టీచర్ల సమస్యల పట్ల, అదేవిధంగా నిరుద్యోగుల సమస్యల పట్ల అంజిరెడ్డి గారు కూడా నేను ఎంత కమిట్మెంట్ తోటి అయితే మీ ముందు మాట ఇచ్చి పనిచేసినానో, పనిచేస్తా ఉన్నానో అంతే గొప్పగా వాళ్ళు కూడా పనిచేస్తారు. కాబట్టి వాళ్ళిద్దరు కూడా అంతే ఓర్పుతో, అంతే ప్రేమతో ఆశీర్వదించాలని మీ అందరినీ కూడా సవినయంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
డెవలప్మెంటల్ యాక్టివిటీ, అనేక రకాల. మీ చేతులలో సెల్ ఫోన్ ఉంది. నరేంద్ర మోడీ గారు అధికారంలోకి వచ్చినప్పుడు రెండు కంపెనీలు సెల్ ఫోన్ తయారు చేశారు. Ninety eight percent cell phones మనం ఇంపోర్ట్ చేసుకునేవాళ్ళం, నైంటీ ఎయిట్ పర్సెంట్. ఈరోజు నాలుగు వందల కంపెనీలు పది సంవత్సరాల్లో నాలుగు వందల ఇండియన్ కంపెనీలు తయారు చేస్తా ఉన్నారు. యాపిల్ లాంటి సెల్ ఫోన్ కంపెనీలు కూడా ఇండియాలో మూడు ఫ్యాక్టరీలు పెట్టి ఈరోజు అనేక రకాల డిఫెన్స్. మీకు అందరికీ తెలుసు, కరోనా వచ్చినప్పుడు మూతికి కట్టుకునేటువంటి ఎన్ నైంటీ ఫైవ్ మాస్కులు కూడా ఇంపోర్ట్ చేసుకున్నటువంటి, పీపీ కిట్స్ ఇంపోర్ట్ చేసుకున్న వాళ్ళం, ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్స్ ఇంపోర్ట్ చేసుకున్న వాళ్ళం.
ఆల్రెడీ ఉంది. కాబట్టి వాళ్ళందరినీ ఒప్పించి ఓటు వేపిస్తా ఓటు వేపియాలి. టీచర్లు అనేవాళ్ళు మేధావులు, చాలా వాళ్ళు ఈజీగా కన్విన్స్ కారు. కాబట్టి వాళ్ళకి ఒకటి రెండు మూడు సార్లు కలిసి ఒప్పించి మీరు వాళ్ళని కన్విన్స్ చేసి ఓటు వేయించ ఓటు వేపియాలని ప్రార్థిస్తూ, మనం గెలిచిన తర్వాత నేను మేమందరం పార్టీ తరఫున తరఫున మీరందరూ కూడా కలిసి టీచర్ల సమస్యలు సా మనం పరిష్కరించాలి, వాళ్ళు ఎంబడే ఉండాలి. కాబట్టి మీరందరూ అందరినీ టీచర్స్ను పట్టభద్రులను ఒప్పించి నన్ను అంజిరెడ్డి గారిని గెలిపించాలని కోరుకుంటున్నాను. Thank you.
ఉన్నప్పుడు ఈయన డబ్బులు తీసుకుంటా, ఫీజు రీయింబర్స్మెంట్ అమౌంట్ తీసుకుంటా అని నేను సభాముఖంగా అడుగుతా ఉన్నా. ఎవరైతే ఇన్ని కాలేజీలు ఉన్నాయో వాళ్ళందరికీ ఆరు వేల ఐదు వందల కోట్లు ఏదైతే అమౌంట్ ఉందో అమౌంట్ ఇప్పించిన తర్వాతనే మీరు ఓట్లు అడగాలని డిమాండ్ చేస్తా ఉన్నా. ఎంతమంది ఎన్ని ఇబ్బందులు పడుతున్నారో మీరు చూస్తా ఉన్నారు. ఎన్ని కాలేజీలు ఉన్నాయి, వేరే కాలేజీలు చాలా మంది స్టాఫ్ కూడా వాళ్ళ శాలరీ ఇవ్వలేని పరిస్థితి ఉన్నది. ఎప్పుడైతే వీళ్ళు ఫీజు రీయింబర్స్మెంట్ అమౌంట్ రాక విద్యార్థులకు సర్టిఫికెట్ చేయలేక పై చదువులు చదవలేకపోతా ఉన్నారు. నేను డిమాండ్ చేసేది ఏంటంటే ఒక్కటే ఒకటి, మీరు ఫీజు రీయింబర్స్మెంట్ ముఖ్యమంత్రి గారిని అడిగి డబ్బులు ఇచ్చిన తర్వాతనే మీరు ఓట్లు అడగని పోవాలని డిమాండ్ చేస్తా ఉన్నా. అదే.